హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను మీకు మంచి హెల్దీ అండ్ టేస్టీ టమాటా రసం ఎలా చేయాలో చేసి చూపిస్తాను. చేసుకోవటం చాలా ఈజీ అండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేను దీనికోసమైతే ఒక 4 టమాటాలు తీసుకున్నానండి. ఒక పావు కేజీ ఉంటాయి. దీనికి సరిపడా చింతపండు ఇలా నిమ్మకాయ అంత సైజు తీసుకుంటే సరిపోతుందండి. ఈ చింతపండు నీట్గా కడుక్కొని కొంచెం వాటర్ పోసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల నానుతుందండి ఇది. ఇప్పుడు ఈ టమాటాలని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకుని జ్యూస్లా చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. వాటర్ ఏం పోయకూడదండి. ఈ టమాటా ముక్కలే వేస్తే అందులో ఉన్న వాటర్ తోటే జ్యూస్ లాగా అవుతుంది. ఇలా వేసేసాను మిక్సీ జార్లో వేసి మూత పెట్టుకుని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాము. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇలా చిక్కంతో వడకట్టుకోవాలండి. జ్యూసే తీసుకోవాలి మనం. ఇలా మొత్తం అంతా ప్రెస్ చేస్తే ఇలా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇందులో మనం హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని ఇందాక మనం నానబెట్టుకున్న చింతపండు ఇలా రసంలా తీసుకుని ఇందులో వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేస్తే ఆ మరుగుతున్నప్పుడు ఆ స్మెల్ అంతా రసానికి పడుతుందండి. బాగుంటుంది టేస్ట్, స్మెల్. ఇలా బాగా కలుపుకొని పక్కన పొయ్యి మీద పెట్టాను. ఈ లోపల మనం పొడి రెడీ చేసుకుందాము. ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూను జీలకర్ర, 3 ఎండుమిరపకాయలు లైట్గా వేయించుకోవాలండి. మంట ఎక్కువ పెట్టకుండా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత చల్లారనియండి ఇవి. చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. రసం అయితే మరగటం స్టార్ట్ అయ్యిందండి. పొడి అయితే ఇలా చేసుకోవాలండి మెత్తగా. చూసారా, ఇలా ఉండాలి. ఈ రసం మరుగుతున్నప్పుడు ఈ పొడి వేసేసుకోవాలి.
మనం గ్రైండ్ చేసిన పొడి అయితే వేసేసాను. వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అయినా మరగాలండి రసం. బాగా మరిగితేనే టేస్ట్ బాగుంటుందండి, కొంచెం చిక్కగా కూడా అవుతుంది. చూడండి ఎంత బాగుందో కలర్ అయితే, చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు రైస్ ఇది వేసుకుని. ముద్దపప్పు పెట్టుకుంటే కాంబినేషన్ ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది మనం పోపు పెట్టుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం ఆవాలు, 3 ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం జీలకర్ర బాగా వేగిన తర్వాత కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత రసంలో వేసేసుకోవటమేనండి, అంతేనండి. చాలా ఈజీ చేసుకోవటం. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. జీలకర్ర, మెంతులు, ధనియాలు, మిరియాలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది మీరు రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే జ్వరం, దగ్గు, జలుబు అటువంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయండి. ఇది ఒక మెడిసిన్లా పనిచేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.